ఆంధ్రప్రదేశ్లోని శ్రీకూర్మం గ్రామము వైష్ణవ సంప్రదాయంలో అత్యంత ప్రత్యేకమైన స్థానం కలిగియున్నది. ఇక్కడ ఉన్న ఈ శ్రీకూర్మనాథస్వామి దేవాలయం శ్రీ మహావిష్ణువు కూర్మావతారానికి అంకితమై ఉన్న ప్రపంచంలో అరుదైన ఏకైక క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. దేవాలయ ప్రాంగణంలో అడుగుపెట్టిన క్షణము నుండే పురాతన శిల్పకళ, మహత్తర గోపుర నిర్మాణం, అలంకృతమైన రాతి మండపాలు మనసును ఆహ్లాదపరుస్తాయి. దేవాలయం దక్షిణ భాగముననున్న పవిత్ర తీరము, శ్వేత పుష్కరిణి ఈ క్షేత్ర మహిమను మరింత ప్రతిష్టాత్మకంగా నిలబెడుతుంది. ఈ తీరముననే నెమ్మదిగా సంచరించే తాబేళ్లను దర్శించుట కూర్మావతారపు ఆధ్యాత్మికతను స్పష్టంగా అనుభవింపజేస్తుంది. శతాబ్దాల చరిత్రను సాక్షిగా నిలిపిన శిల్పాలు, రాజవంశాల సంరక్షణలో వికసించిన ఈ ఆలయ వైభవం శ్రీ మహావిష్ణువు కూర్మరూప మహిమను ప్రతి